ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః.
అయినను జనులలో కొందరు తన్నెందుకాశ్రయించుటలేదో తెలుపుచున్నారు. 24వ శ్లోకం. అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మామబుద్ధయః పరం భావమజానంతో మమావ్యయమనుత్తమం. వ్యాఖ్య: భగవంతుడు వాస్తవముగా నిర్వికారుడు, సర్వవ్యాపి, ప్రపంచాతీతుడు, ప్రకృతికి విలక్షణమైన వాడు, అనంతుడు, నాశరహితుడు. లోక కళ్యాణార్థమై వారు అప్పుడప్పుడు దేహమును ధరించి దుష్టశిక్షణ, శిష్టరక్షణ, ధర్మ సముద్ధరణ ఆది కార్యములను వనర్చుటకై లోకమున అవతరించుచుందురు. మాయను స్వాధీనపరచుకొనిన వారు కనుక వారు తన ఇష్టప్రకారము దేహమును గ్రహించుటకు, త్యజించుటకు శక్తి కలిగి ఉందురు. ప్రకృతిం స్వామధిష్టాయ సంభవామ్యాత్మ మాయయా 4వ అధ్యాయం 6వ శ్లోకము అని వారే ఒక సమయమున వచించియుండిరి. కావున ఆ ప్రకారము అవతరించినప్పుడు, అనగా వ్యష్టిత్వమును దేహమును స్వీకరించినప్పుడు వారి సమష్టిత్వమునకు ఏమాత్రము భంగము లేదు. వ్యష్టి రూపము వారు తాత్కాలికముగా కల్పించుకొనినదే అగును. నామరూపాత్మకమైన ఈ దేహము వారి పరిపూర్ణ రూపము కాదు. భక్తులను అనుగ్రహించుట కొరకు తాత్కాలికముగా గ్రహించినదే అగును. అయినను వివేకము లేనివారు మందబుద్ధులు ఆ చిన్న దేహమే భగవంతుని యథార్థ రూపమనియు, భగవంతుడు మనుష్యమాత్రుడే అనియు తలంచుచున్నారు. దేవకీ వసుదేవులకు పుట్టిన ఈ కానుపించు మానవ శరీరమే భగవంతుడనియు, అంతకు మించి మరి ఒక రూపము వారికి లేదనియు వారి అభిప్రాయము. ప్రారంభములో భక్తి శ్రద్ధలు కలుగుటకు భగవానుని సాకార రూపమును గ్రహించినను అంత మాత్రముతో తృప్తి నొందక అతని నిరాకార రూపమును కూడా క్రమముగా తెలుసుకొనవలసి ఉండును. పరమాత్మకు పరాపర రూపములు రెండును కలవు. భక్తులను అనుగ్రహించుట కొరకై గైకొను రామకృష్ణాద్యవతారములు అపరారూపము. అవ్యక్త అనంత సద్ఘన చిద్ఘన స్వరూపము పరారూపము కనుకనే పరంభావం అని దానిని గూర్చి చెప్పిరి. అది ఏ భగవానుని వాస్తవ రూపము. దానిని విశ్వసింపక పాంచభౌతిక దేహము మాత్రమే భగవంతుడని తలంచువారు అవివేకులు, అల్పబుద్ధులు. అబుద్ధయ అని పేర్కొనబడినది. ఏలయనగా వారు దృశ్యమునకు పరమై అవ్యయమైన అపరిచ్ఛిన్న స్వరూపమును ఎరుగక పరిచ్ఛిన్నమైన స్వరూపం మాత్రమే భగవంతుడని చెప్పుచున్నారు. అది చాలా పొరపాటు. కనుకనే వారు మందబుద్ధులని తెలుపబడినది. భగవంతునికి ఇచ్చట నాలుగు విశేషణములు చెప్పబడినవి. అవ్యక్తిత్వము, ప్రపంచాతీతము, అవ్యయత్వము, సర్వోత్తమత్వము. పరమాత్మ వాస్తవముగా అవ్యక్తుడు, అనగా స్థూల నేత్రమునకు కానరాడు. ఏలయనిన వ్యక్తమగు ప్రతి వస్తువు ఏదియో ఒక సమయమున నశించిపోవును. పరమాత్మయు వ్యక్తరూపము మాత్రము కలిగియున్నాడని తలంచుచో వారునే నశించిపోవచ్చు వారనియో అనియే భావించవలసి వచ్చును. అట్లు కాదు, వారు అవినాశి. కావున భౌతిక నేత్రమునకు కానిపించు స్థూల విగ్రహము మాత్రమే లేక ఉపాధి మాత్రమే దేవుడని తలంచితే అది కేవలము భ్రమ మాత్రమే అగునని ఇచ్చట స్పష్టీకరించబడినది. మరియు భగవంతుడు అతి సూక్ష్మమైన వాడు. స్థూలమగు ఆకాశమే కంటికి కనపడకయుండ ఇక మనస్సు కంటే అతి సూక్ష్మమైన చిదాకాశ రూప పరమాత్మ కంటికి ఎట్లా కానవచ్చును? కనుకనే అవ్యక్త రూపుడని చెప్పబడినది. అయినను జనులకు శుద్ధ బుద్ధిచే వారి వారి హృదయమున ఆత్మరూపమున సాక్షాత్కరింపబడుచునే ఉన్నారు. మరియు దృశ్యమునకు పరుడై దృక్స్వరూపుడై ఉండుట వలన ప్రపంచాతీతుడని చెప్పబడెను. నాశము లేనందువలన అవ్యయుడని పేర్కొనబడెను. దేశకాలములకు అతీతుడై దృశ్య దోషవర్జితుడై నాశరహితుడై ఉండుట వలన సర్వోత్తముడని తెలుపబడెను. ఈ శ్లోకము ద్వారా సగుణారాధకులు, సాకారోపాసకులు, విగ్రహారాధనాపరులు, భగవంతుని ఒక వ్యక్తి మాత్రముగా తలంచి సేవించువారు క్రమముగా ఏకాగ్రత, భక్తి బాగుగా కుదిరిన పిదప క్రమముగా తమ భక్తిని దృష్టిని విశాలపరిచి పైమెట్టు ఎక్కి భగవంతుడు విగ్రహమునందు మాత్రమే కాక సమస్త చరాచరములందును భూత భవిష్యత్ వర్తమానములందును వ్యాపించి ప్రపంచాతీతుడై వర్తించుచున్నాడనియు అదియే అతని యథార్థ రూపమనియు గ్రహించవలనని సూచితమగుచున్నది. ప్రశ్న: భగవంతుని వాస్తవ రూపమెట్టిది? ఉత్తరము: అవ్యక్తమైనది, ప్రపంచాతీతమైనది, నాశరహితమైనది, సర్వోత్తమమైనది. ప్రశ్న: భగవంతుడు ఒక చిన్న దేహమే అని తలంచువారు ఎట్టివారు? ఉత్తరము: అవివేకులు.
ఏ కారణము చేత జనులు పరమాత్మను తెలుసుకొనలేక ఉన్నారో, ఒకవేళ తెలుసుకొనినను సామాన్య మానవునిగా నమ్ముచున్నారో ఇచట విశదపరచుచున్నారు. 25వ శ్లోకము. నాహం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృతః మూఢోయం నాభిజానాతి లోకో మామజమవ్యయం. యోగమాయచే బాగుగా కప్పబడియుండుట చేత నేను అందరికీ కనిపించువాడు కాను. అవివేకులగు ఈ జనులు నన్ను పుట్టుక లేని వానినిగను నాశరహితునిగను ఎరుగరు. వ్యాఖ్య: భగవంతుడు సర్వవ్యాపి అయ్యున్నచో అందరికీ ఎందులకు కానరారు? సర్వజనులు ఏల వారిని తెలుసుకొనజాలకున్నారు అను ప్రశ్నలకు ఇచ్చట సమాధానము చెప్పబడుచున్నది. పరమాత్మ యోగమాయచే కప్పబడి అందు దాగుకొని ఉన్నారు కాబట్టి జనులకు ప్రత్యక్షముగాక ఉన్నారు. ఎవరా మాయను వివేకాదులచే ఛేదించి వైచుదురో వారు భగవంతుని ప్రత్యక్షముగా గాంచగలరు. భగవంతునకు జనులకు మధ్య ఒక తెర, కర్టెన్ కలదు. అది త్రిగుణాత్మకమైనది. అనగా సత్వ రజ తమోగుణములకు మూడు పొరలు కలిగి ఉన్నది. తమోగుణము నల్లటి మొద్దు పొర, రజోగుణము ఎర్రటి సామాన్య పొర, సత్వగుణము తెల్లటి పల్చని పొర. ఈ మూడు పొరలతో కూడి ఉన్నది మాయావరణ. జీవుడు నిష్కామ కర్మ, భక్తి, వైరాగ్య, విచారణాదుల చేతను సాధనాతిశయము చేతను ఒక్కొక్క పొరను ఛేదించుకొనుచూ పోయి ఆ మాయా ప్రతిబంధకమును పూర్తిగా తొలగించుకొనినచో అప్పుడు ఆవలనున్న పరమాత్మ నిరావరణముగా ప్రత్యక్షముగా కనిపించగలడు. ఆధ్యాత్మరంగమున తెలుపబడిన సమస్త సాధనలను జీవునకు దేవునకు మధ్య గల ఈ మాయ అను అడ్డుగోడను నిర్మూలించుటకే అగును. అంతియే కాని దేవుని క్రొత్తగా పొందుటకు కాదు. దాని నిర్మూలనము చే తన యందు వెలుగుచున్న దేవుడు పొందబడియే తీరును. అయితే మూఢునకు మాయ అవనిక ఛేదింపబడనందున దైవదర్శనము కాకయున్నది. భగవంతుడు ఉన్నాడు కానీ అజ్ఞానులకు కానరాకయున్నాడు. సూర్యుడున్నాడు కానీ గ్రుడ్డివానికి కనిపించటలేదు. దీపం ఉన్నది కానీ కుండ బోర్లింపబడి ఉన్నది. అందుచే ఆ దీపము ఎవరికీ గోచరము కాకయున్నది. ఆ కుండను తీసివేసిన వారికి లేక పగలగొట్టిన వారికి మాత్రమే లోనగల దీపము కనిపించును. అది ఏ మాయాభంగము. భగవంతుడు వాస్తవముగా జన్మరహితుడు, నాశము లేనివాడు. ఆ విషయమును మాయను దాటిన వివేకవంతులు మాత్రమే తెలుసుకొనగలుగుచున్నారు, కానీ మాయకు లోబడిన మూఢులు కాదు అని గీతాచార్యులు ఇచ్చట బోధించుచున్నారు. అవివేకులు మాయను పోషించుచున్నారే కాని శుష్కింపచేయుట లేదు. అనేక విషయవాసనలు, దుర్వ్యసనములు, భోగలంపటత్వము, కామక్రోధాదులు మున్నగు వానిచే వారు ఆ మాయను ఇంకను బలపరుచుచున్నారు. దానికి పుష్టిగల ఆహారము నొసంగుచున్నారు. అందుచే అది ఇంకనూ బలపడి దృఢపడి బాగుగా నిలద్రొక్కుకొని భగవద్దర్శనమునకు ఘనమైన అడ్డుగోడ వలె ఉండి జీవునకు మోక్ష మార్గమున మహాప్రతిబంధకముగా వర్తించుచున్నది. కాబట్టి విజ్ఞుడగు వాడు ఆ మాయారూపావరణమును భక్తి జ్ఞాన వైరాగ్యాదుల చేత విచ్ఛిన్నమునర్చి భగవంతుని సాక్షాత్కరించుకొనవలెను. ఈ శ్లోకమున సర్వస్య ఎవరికిని కనపడుట లేదు అని చెప్పిన దాని అర్థము అజ్ఞానులెవరికిని కనిపించుట లేదనియే అగును. మరియు భగవంతుడు యోగమాయచే కప్పబడి ఉన్నాడను విషయము ద్వైత దృష్టి యందు చెప్పినదే అగును. ఏలయనిగా వాస్తవముగా పరమాత్మకు ఏ ఆవరణమును లేదు. అతడు నిరావరణ శుద్ధ చిన్మయమూర్తి. అజ్ఞానులకు జీవుల దృష్టిననుసరించి ఏ అట్లు చెప్పబడినది. సూర్యునకు మేఘమునకు వాస్తవముగా ఏ సంబంధమును లేదు. కానీ మేఘమునకు క్రింద ఉన్న వారి దృష్టిననుసరించి సూర్యుడు మేఘముచే కప్పబడి ఉన్నాడని చెప్పుదురు. అట్లే భగవద్ విషయమును. కొందరు యోగమాయా సమావృత అను పదమును మూఢునకు విశేషణముగా తగిలించి యోగమాయావృతుడగు మూఢుడు దేవుని తెలుసుకొనజాలకున్నాడని అర్థం చెప్పిరి. ప్రశ్న: భగవంతుడు ఏల అందరికిని కనిపించుటలేదు? ఉత్తరము: యోగమాయచే కప్పబడి ఉండుట వలన.
ప్రశ్న: భగవంతుని స్వరూపం ఎట్టిది? ఉత్తరము: జన్మరహితమైనది, నాశవర్జితమైనది. ప్రశ్న: భగవత్ స్వరూపమును ఎవరు తెలుసుకొనజాలకున్నారు? ఉత్తరము: అజ్ఞానులు. ప్రశ్న: ఎందుచేత? ఉత్తరము: భగవంతుని చుట్టూనున్న మాయారూపమగు ఆవరణను వారు భేదింపలేరు కనుక. ప్రశ్న: కాబట్టి విజ్ఞుడగు వాడు ఏమి చేయవలెను? ఉత్తరము: తనకు భగవంతునకు మధ్య అడ్డుగోడగా నిలిచిన మాయారూపావరణమును శీఘ్రముగా ఈ జన్మయందే ప్రయత్నపూర్వకముగా ఆధ్యాత్మ సాధనల చేత తొలగించి వేసి భగవత్ సాక్షాత్కారమును అందవలయును.